సార్, ఇప్పుడు తిరుమల లడ్డు గురించి ఇష్యూ అయితే అవుతుంది.
ఆ!
సో తిరుమల లడ్డులో గత ప్రభుత్వం హయాంలో అయితే లడ్డులో జంతువుకు సంబంధించిన కొవ్వు కలిపారని చెప్పేసి అయితే ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో అది నమ్ముతున్నారా మీరు?
ఆ! నమ్ముతున్నా.
చెప్పండి. లడ్డు ఎట్లా ఉంది? టేస్ట్ మారిందా ఏమన్నా?
ఆ! మారింది. మారింది. అప్పటాలా లేదు.
లేదు.
లేదు. అది రియలు. అది రియలు. అప్పటాలా లేదు. అందుకే వాళ్ళు టెస్టింగ్ చేసుంటరు.
సో మీరు ఒక పవిత్రమైన తిరుమల Tirupati devasthanam అంటే ఒక పవిత్రమైన స్థలం. అక్కడ అన్నీ కూడా చాలా ధర్మబద్ధంగా, ఆధ్యాత్మికంగా మన సనాతన ధర్మానికి సంబంధించి అన్నీ జరుగుతుంటాయి. కానీ లడ్డూల తయారీలో గత ప్రభుత్వం హయాంలో అయితే ఆ లడ్డూల తయారీకి సంబంధించి అయితే అందులో జంతువులకు సంబంధించిన కొవ్వు కలిపారని చెప్పేసి అయితే తీవ్రంగా ప్రచారం జరుగుతుంది. ఇది మీరు ఖండిస్తారా? ఇది నిజమే అనుకుంటున్నారా?
<chuckles> మనుషుల్నే చంపుతంటే దిక్కు లేదు. పలహారంలో కొవ్వు కలపడం పెద్ద విచిత్రం ఏముంది?
అంటే ఒక దేవునికి సంబంధించిన దాంట్లో కలపడం అది కరెక్టేనా
అది కరెక్ట్ కాదు. కలపడం ఎట్లా కరెక్టు? అది కరెక్ట్ కాదు గానీ, ఇంతకుముందు ఏదో నందిని కంపెనీ వాడేదట. తర్వాత జగన్ వాళ్ళు మార్చారని ఆళ్ళు టీవీలో వచ్చిన.
చెప్తున్నారు? అంటే వారు ఒక రిపోర్ట్ కూడా చూపిస్తున్నారు, చేప ఆయిల్ అలాగే Animal Fat కూడా యాడ్ చేశామని చెప్పేసి ఒక రిపోర్ట్ అయితే చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నమ్ముతున్నారా మీరు?
ఆ! నమ్ముతాం. ఎందుకు నమ్మం? అప్పటాల లేదు కదా! పూర్వంలాగా లేదు లడ్డు.
మరి తిరుమలలో ఎట్లా ఉంది? ఒకప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది? దర్శనం ఎట్లుంది? ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది. దేనికైనా డబ్బులు 300 టికెట్లు బుక్ చేసుకోవాలని చెప్తున్నారు ఆన్లైన్లో. ఇప్పుడు కరెక్టేనా? ఒకప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఈ జగన్ వచ్చిన తర్వాత నేనైతే పోలే. ఇంతవరకు పోలే. ఈ చంద్రబాబు వచ్చాక కూడా పోలే ఇంతవరకు ఇక.
Okay
ఇప్పుడు 5 ఇయర్స్ దాటింది పోక.
okay
అంతకుముందు అయితే బాగుండేది. జగన్ రాక తల్లి చంద్రబాబు ఉన్నప్పుడు బాగానే ఉంది.
okay okay
అప్పుడు లడ్డు బాగానే ఉంది. మధ్యలో అయితే లడ్డు బాగలే. ఎందుకు బాగాలేదంటే ఈడ చాలామంది తెచ్చి ఈడ పెడతారు పలారం.
okay okay okay
అందరం తింటాం. BJP ఆఫీసులో పెడతారు.
okay
ఎవ్వరు పోయినా తెచ్చి ఈడ ఒక 4, 5 లడ్డూలు వేస్తారు.
okay.
ఆ పూర్వంలాగా లడ్డు అయితే లేదు, తేడా ఉంది.
సైజు కూడా మారిందా లడ్డు?
సైజు కూడా మారింది. ప్లస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అనుమానం వచ్చే అది టెస్టింగ్ చేశారు.
ఓకే.
లేనిది ఎందుకు టెస్ట్ చేస్తారు?
కానీ ఇట్లా చేసుడు కరెక్టేనా? మనకు దేవుడు మంచి చేస్తాడు మన రాష్ట్రానికి.
కాదు కాదు, అది అంత కరెక్ట్ కాదు. అది దేవుడిది కదా, అంత కరెక్ట్ కాదు. అట్లా చేయొద్దు ఎవరైనా సరే. ఇంకా మంచి క్వాలిటీ, ఇంకా అసలు చంద్రబాబు కంటే పేరు రావాలి అని చూసుకోవాలి, అది గొప్ప.
ఓకే.
ఆ.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు తిరుమల గురించి అయితే పెద్ద చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే తిరుమల లడ్డూలో అయితే జంతు కొవ్వును కలిపారని అయితే ఒక ప్రచారం జరుగుతుంది. అందుకు సంబంధించి కూడా కొన్ని ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్లు కూడా బయట పెడుతున్నారు. మీరు నమ్ముతున్నారా కల్తీ అయిందని?
నమ్మాల్సి వస్తుందండి. ఇండియా మొత్తం అంతా అదే మాట చెబుతున్నారు.
ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక పవిత్రమైన పుణ్యస్థలంగా మనం భావిస్తాం. మన తెలుగు రాష్ట్రాలు తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా కూడా భక్తులు అయితే వస్తారు, దర్శనం చేసుకుంటారు. సో అలాంటి పుణ్యక్షేత్రంలో ఒక లడ్డూలో జంతు కొవ్వును కలపడం ఇది కరెక్టేనా?
ఇది చాలా దారుణమైన విషయం అండి. ఇది కలుపుతం అనేది చాలా పాపము. నోరంపడ చెబుతానికి కూడా ఇది చెబుతానికి చాలా బాధ అనిపిస్తుంది.
ఇలా చేయడం వల్ల మన తెలుగు రాష్ట్రాలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఏదైనా పాపం కలిగే అవకాశం ఉంటుంది, శాపం కలిగే అవకాశం మన తెలుగు రాష్ట్రాలకు. ఏమో నమ్ముతారా?
కంపల్సరీ అండి. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళామండి తిరుపతికి 2 సంవత్సరాల నాడు, అదే లడ్డు తిన్నాం. ఆ పాపం తిన్న వాళ్ళందరికీ కొన్ని కోట్ల మందికి అంటుకుంది పాపం.
ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇప్పుడు దాని మీద అయితే సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. దాన్ని బాధ్యులు ఏమో కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మీరేమంటారు?
సిబిఐ ఎంక్వైరీ చేయాలి, కఠినంగా బాధ్యుల్ని శిక్షించాలి అని మేము కోరుకుంటున్నాం.
అలాగే మీరు తిరుపతి గతంలో చాలాసార్లు వెళ్ళి ఉంటారు, ఈ మధ్య కూడా వెళ్ళి ఉంటారు. సో తిరుపతిలో ఏం మారింది? అంతకుముందు నడిచి వెళ్ళేటోళ్ళకు టోకెన్స్ ఇచ్చేవారు, ఫ్రీ లడ్డు ఇచ్చేవారు, బాగుండేది, సర్వదర్శనం బాగుండేది. ఇప్పుడు ఆన్లైన్లో పెట్టారు అంతా, దానికి టైం ఇస్తున్నారు, తేదీ ఇస్తున్నారు, మనం బుక్ చేసుకుందామంటే అప్పటికే టికెట్లు అయిపోతున్నాయి. సో ఇది కరెక్టేనా?
ఇది కరెక్టేనండి. ఇప్పుడు వచ్చినాక ఈ ప్రభుత్వం మారినాక వెళ్ళలేదండి. 2 సంవత్సరాలు అయింది వెళ్ళి. ఇది కరెక్ట్ కాదు అని ఏంటో కొత్త రూల్స్ తెస్తున్నారు, ఇంకా వస్తాయి అంటున్నారు. కానీ మరి ఏంటి చూద్దాం వచ్చినాక.
బాబాయ్ నమస్తే, ఏం పేరు బాబాయ్?
నమస్తే, నా పేరు లక్ష్మీకాంతారావు.
లక్ష్మీకాంతారావు బాబాయ్. మనం చూస్తున్నాం కదా, గత కొద్ది రోజులుగా అయితే తిరుమల లడ్డు గురించి అయితే దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. పిఎం ప్రధాని మోడీ నుంచి కింది స్థాయి వ్యక్తి వరకు కూడా ఈ లడ్డు అపవిత్రమైందని చర్చించుకుంటున్నారు. లడ్డూలో జంతు కొవ్వు కలిపారని చెప్పేసి ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయని, సో అవి కూడా మనకు సోషల్ మీడియాలో కానీ వార్తల్లో కానీ ఆ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా చూపిస్తున్నారు. మీరు నమ్ముతున్నారా నిజంగానే లడ్డూలో అయితే జంతు కొవ్వు కలిపారని?
అది అయితే కరెక్ట్ కాదు, అది అయితే కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
కలపడం కరెక్ట్ కాదంటున్నారు.
ఎందుకని ఇప్పుడు ఒకటి నిజం గనక అయితే మటుకు పాపమే అది.
ఒకవేళ కలిపినట్టు నిజమైతే మన పాపమేనా?
దానికైతే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు
సో దీని మీద ఏమంటున్నారంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము కూడా అదే చెప్తున్నాం, కాకపోతే కరెక్ట్ కాదు. ఎందుకనంటే 3 సార్లు చెక్కింగ్ జరిగిన తర్వాతనే లోపలికి వెళ్తుంది అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఓకే.
ముగ్గురు మాయ చేస్తేనేగా లోపలికి వెళ్ళేది.
సో ఇప్పుడు మీరు గత కొద్ది రోజులుగా అయితే తిరుమల వెళ్తున్నారు, ఎప్పుడైనా అంటే సంవత్సరానికి ఒకసారి కావచ్చు, 2 years ఒకసారి కావచ్చు వెళ్తూ ఉంటారు. సో మీకు తిరుమల గతంలో నుంచి మనం ఇప్పటికి కంపేర్ చేసుకుంటే ఏమైనా తేడాలు కనిపిస్తున్నాయా?
ఒకటి ఈ రిజర్వేషన్ అంతకుముందు డైరెక్ట్గా టికెట్ వెళ్ళిపోయి దర్శనం చేసుకునే వాళ్ళం టికెట్ కొనుక్కొని.
ఓకే.
ఇప్పుడైతే ఏంటంటే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన డేట్కి వెళ్ళాల్సి వస్తుంది. అది ఒక ప్రాబ్లం అవుతుంది.
ముఖ్య విషయం ఏంటంటే చాలా మందికి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుందాం అంటే అప్పటికే అయిపోతున్నాయి.
ఎవరో గుత్తేదారులు కావచ్చు, ఎవరో కావచ్చు, వాళ్ళు బుక్ చేసుకుని బయట బ్లాక్లు అమ్ముకుంటున్నారు. ఇప్పుడు సామాన్యులు నెట్ గురించి అవగాహన లేని వారు ఎట్లా బుక్ చేసుకుంటారు టికెట్లు?
అది ఊరూరు ఏదో పంచాయతీ ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోమంటున్నారు, అదైతే కరెక్ట్ కాదు. ఇంత ముందులాగా ఎవరైనా వెళ్ళిన రోజున రెండో రోజు దర్శనం అని అయ్యేది, ఇప్పుడైతే వారం 15 రోజులు పడుతుంది.
సో ఇప్పుడు లడ్డు మనకు టేస్ట్లో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా మీకు అప్పటికి ఇప్పటికి?
నేను 1 ఇయర్ క్రితం వెళ్ళాను, అప్పటికైతే నాకేం టేస్ట్ తేడా ఏం రాలేదు.
ఓకే
అదైతే నాకు అప్పటి వరకు తెలిసిన విషయం అయితే అది.
ఓకే
ఇప్పుడైతే కలిసింది అంటున్నారు. ఇది రాజకీయ పరంగా వాళ్ళు అనౌన్స్ చేసుకుంటున్నారా ఏంటన్నది నాకు తెలియదు. సిబిఐ అయితే వేసుకోని ఎంక్వైరీ చేస్తే తేలిపోద్ది కదా అది.
ఓకే. అన్న, ఇప్పుడు తిరుమలకు సంబంధించి అయితే మనకు లడ్డూలో జంతువు కొవ్వు కలిపారని చెప్పేసి అయితే ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. గత ప్రభుత్వం హయాంలో ఇది జరిగిందని చెప్పేసి అయితే ఆరోపణలు వస్తున్నాయి. సో ఆ తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలిపినట్టు మీరు నమ్ముతున్నారు?
నేనైతే నమ్మటం లేదు.
నమ్మడం లేదు. మీరు టేస్ట్ ఏమైనా చేయిందా మీ లడ్డూకు అప్పుడు ఇప్పుడు?
నేను వెళ్ళలే అండి ఈ మధ్యకాలం.
లేదు. కానీ మీరు జంతు కొవ్వు కలిపిరంటే నమ్మట్లేదు. సో ఈ ఆరోపణలు ఏమంటారు? ఒక దేవునికి సంబంధించి ఒకరిపై ఒకరు దేవుని విషయంలో ఆరోపణలు చేసుకుంటారు కరెక్టేనా?
కరెక్ట్ కాదు.
సో మీరు తిరుపతి వెళ్ళారు కదా, తేడా ఏమైనా గమనించారా ఒకప్పటికి ఇప్పటికి?
నాకు చంద్రబాబు హయాంలోనే మంచిగా ఉన్నది గవర్నమెంట్ అని అనిపిస్తుంది.
సో ఇప్పుడు తాజాగా వీళ్ళు ఏంటంటే ఆన్లైన్లో టికెట్ బుకింగ్ పెట్టారు, ఇది కరెక్టే అంటారు? ఎందుకంటే చాలామంది కూడా టికెట్ బుకింగ్ కావడం లేదు.
అవ్వడం లేదు, కొంచెం కష్టతరం అవుతుంది. దాని గురించి గవర్నమెంట్ ఆలోచించాలి.
సో తిరుమలకు సంబంధించి ఒక పవిత్ర స్థలంగా మనం భావిస్తాం. సో తిరుమల దేవుడిపై, ఏడు కొండల వాడిపై రాజకీయం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే కరెక్ట్ అంటారా? ఇది నిజమా? ఒకవేళ జంతువు అంటే లడ్డులో జంతువు కొవ్వు కలపడం నిజమైతే అది కరెక్టే అంటారా?
అసలు జంతు కొవ్వు లడ్డూలు ఎందుకు కలుపుతారండి? అదంతా ట్రాష్ అనే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు శ్రీవారి సేవలో ఎవరైనా పవిత్రంగానే ఉండాలని కోరుకుంటారు.
మీరైతే నమ్మరు.
దాంట్లో కొవ్వు కలిపేదానికి ఎట్లా ఆస్కారం ఉంటుందండి? నాకైతే అది సబబు అనిపిస్తలేదు.